श्रीशङ्कर सुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మహాభారతం విరాట పర్వం ఉత్తర గోగ్రహణంలో కౌరవార్జున సంగ్రామం గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరొక్కసారి అర్జునుని యొక్క దేవదత్తం నినదించింది. గాండీవ ధనుష్టాంకారం కౌరవసేనలో కలవరం పుట్టించింది. భీష్మ ద్రోణాది పెద్దల పాదాల వద్దకు నమస్కార బాణాలు వచ్చిపడ్డాయి. యుద్ధానుమతిని కోరుతూ వారి చెవులను ఒరుసుకుంటూ అభ్యర్థనా బాణాలు దూసుకొని పోయాయి. వెంటనే ఉత్తర కుమారుడి సారథ్యంలో దుర్యోధనుడి వైపు మళ్లించారు రథాన్ని. అది గమనించినటువంటి కృపాచార్యుడు అమిత క్రోధంతో ఉన్న అర్జునుడు సుయోధనునిపైకి వెళ్తున్నాడు, రారాజును కాపాడండి అని గట్టిగా కేకలను వేశాడు. ఫల్గునుని బాల పరంపరకు కౌరవ సైన్యం అనే మహారణ్యాన్ని కాల్చివేయసాగింది. మహారథకుడైనటువంటి వికర్ణుడు అర్జునుణ్ణి ఢీకొన్నాడు. పట్టుమని పదే బాణాలతో పార్థుడు ఆ వికర్ణుని పతాకాన్ని కూల్చివేసి ధనస్సును కూడా విరిచివేశాడు. వికర్ణుడు పలాయన మంత్రం పఠించాడు. వెంటనే కర్ణుడు ధాటిగా వచ్చి అర్జునుణ్ణి తాకాడు. రావడం రావడమే పన్నెండు బాణాలతో అర్జునుని రథాశ్వాలను ఉత్తరుడి హస్తాలను వేధించాడు. అయినప్పటికీ కూడా అర్జునుడు పదునైనటువంటి బాణాలతో కర్ణుని యొక్క సర్వావయవాలను తూట్లు పొడగొట్టి దెబ్బతిన్న మహాగజంలా కర్ణుడు రథభూమి నుండి పారిపోయేటట్టుగా చేశాడు. వెంటనే కృపాచార్యుడు, ద్రోణుడు అర్జునునిపైకి దండెత్తి వచ్చారు. కృపాచార్యుడు దండెత్తగానే నాలుగు బాణాలతో కృపాచార్యుని గుర్రాలను వేధించాడు సవ్యసాచి. లెక్కలేనన్ని ధనస్సులను విరగ్గొట్టాడు. కవచాన్ని కూడా పగలగొట్టాడు. కృపుడు తన రథాన్ని, ఆయుధాలను కూడా కోల్పోయి రణభూమిని వదిలిపెట్టి పారిపోయాడు. ద్రోణాచార్యుడు కూడా అతడితో యుద్ధానికి తలపడి గురు శిష్యుల మధ్య భీకరమైనటువంటి పోరాటం జరిగింది. చూసే సామాన్యులందరూ కూడా ఒకే ఒక్క క్షణంలో అర్జునుడు ప్రయోగించిన బాణాల సంఖ్యను లెక్క కడుతూ అవి లక్ష దాకా ఉంటుందని అంచనాలు వేసుకున్నారు. అలా అశ్వత్థామ కూడా యుద్ధంలో ఎదుర్కోలేక పారిపోయాడు. కర్ణుడు కూడా శక్తిని బాణాన్ని వదిలేశాడు. అయినప్పటికీ కూడా కౌంతేయుడు దానిని కూడా ఖండించాడు. కర్ణునికి సహాయంగా వచ్చినటువంటి సైనికులందరినీ యమపూరికి పంపించాడు అర్జునుడు. అదేవిధంగా రథం దుశ్శాసనుని వైపు సాగింది. అర్జునుడి రథం తన వైపుకు రావడం గమనిస్తూనే దుశ్శాసనుడు తన వారందరితో కలిసి ఎదురు వెళ్ళాడు. కానీ పదునైనటువంటి బాణాలతో వారిని ఎదుర్కోగానే దుశ్శాసనుడు వారి వర్గం కూడా వైదొలిగింది. వెంటనే కౌరవసేనలోని ప్రముఖులందరూ ఏకకాలాన పార్థునిపై విజృంభించారు. దుశ్శాసనుడు మినహా తక్కిన వారంతా ఆ దళంతో కలిసిపోయారు. అర్జునుడు వారందరినీ కూడా అవలీలగా ఓడించారు. చివరికి భీష్మార్జునుడు యుద్ధం జరిగింది. అర్జునుడు ఐంద్రాస్త్రమును సంధించి వారినెల్లరినీ కూడా ఆశ్చర్యపరిచాడు. అదేవిధంగా వెయ్యి కన్నుల వేలుపు కొడుకుతో ఎవరైనా పోరాడగలుగుతారా? దుర్యోధనుడు కూడా పలాయనం చిత్తగించాడు. అప్పుడు పార్థుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించడంతో కౌరవ సమూహం మొత్తం మూర్చిల్లింది, భీష్ముడితో సహా. అప్పుడు అర్జునుడు ఉత్తర కుమారి కోరిక మేరకు కురుయోధుల యొక్క ఉష్ణీషములు తెమ్మని అతడు ఆజ్ఞాపించాడు విరాట పుత్రునికి. కానీ భీష్ముని జోలికి మాత్రం వెళ్ళకు సుమా, అతడికి సమ్మోహనాస్త్ర ఉపసంహరణం తెలియను. కావున అస్త్ర గౌరవార్థం అతడు నటిస్తున్నాడే కానీ నిజమునకు అతడు స్పృహ తప్పలేదు అన్నాడు. ఆ వార్త విని విరటుడి కుమారుడైనటువంటి ఉత్తరుడు అలాగే అంటూ వాటిని తీసుకొని వచ్చాడు. వెంటనే అర్జునుడు వారి యొక్క గోవులన్నిటిని కూడా దక్షిణం వైపు మళ్లించి శమీవృక్షంపై వెళ్ళి మొత్తం ఆయుధాలను భద్రపరిచి విరాటరాజు కొలువుకు చేరుకున్నారు. విరాటరాజు కొలువులో కంకుభట్టును గాయపరిచాడు విరాటరాజు. తన యొక్క కుమారుడి యొక్క విజయాన్ని గురించి ఎన్నో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు విరాటరాజు. అప్పుడు కంకుభట్టు మందహాసం చేస్తూ, హే మత్స్యదేశాధీశ, భీష్మ ద్రోణ కృప అశ్వత్థాములను కర్ణ దుర్యోధాదులను కలిపి దండు విడిసినచో దేవేంద్రునికైనను వారిని తేరిచూచుట అసాధ్యమే రాజా. అట్టి కురుసేనను నిర్జింపగలుగు శక్తి ఒక్క బృహన్నలకు మాత్రమే ఉంది. కౌరవులేపాటి వారు దేవాసుర మొత్తం సంఘములన్నీ కూడా కూడి వచ్చినా అతన్ని ఓడింపజాలరు అని చెప్పగానే కోపంతో విరటుడు తన దగ్గర ఉన్నటువంటి పాచికలను కంకుబట్టుపై విసిరాడు. వెంటనే ఆ పాచిక తగిలి కంకుభట్టు ముఖంపై రక్తం కారడం ప్రారంభమైంది. అదే సమయంలో రాజప్రాసాదంలోకి అడుగుపెట్టాడు ఉత్తర కుమారుడు.
అతడి యొక్క గాయానికి కారణం అడుగుతూ ఆ పాపం చేసినటువంటి పాపి ఎవ్వరు అని ప్రశ్నించగా విరటుడు నేనే కొట్టినాను, కౌరవ విజేతవైన నిన్ను నేను కీర్తించుచుండగా ఇప్పుడు ఆ నపుంసకుణ్ణి శ్లాఘించుడిచే నేను నా పాచికలతో కొట్టిదినని చెప్పసాగాడు. తండ్రి, విప్రుల కోపం విశ్వంనే దహించగలదు కదా, మీరు క్షమాపణలు అడగండి అనగా అలాగే అంటూ క్షమించమని కోరాడు కంకుభట్టును విరాటరాజు. కౌరవులు నెట్లు జయించితివి నాయనా అని విరాటుడు అడగగా, తండ్రి నేనా కురుసేనను జయించలేదు, ఒక దైవమే తానంతట తానే వచ్చి శత్రువులను జయించి అదృశ్యమయ్యాడు, నేడో రేపో మరలా కలియవచ్చని చెప్పాడు అని చెప్పాడు. ఇలా ఉత్తర గోగ్రహణంలో యుద్ధ సంగ్రామం ముగిసింది. పాండవులను తమం తాము విరటునికి ఏ విధంగా ప్రకటించుకున్నాడు, విరాట పర్వం ఎలా ముగిసింది అనే అంశాన్ని ఇంకొక వీడియోలో మనము చెప్పుకుందాం. నమస్కారం.